అందరికీ నమస్కారం మిత్రులారా. హైడ్రోథెరపీలో ఇంకోటి చెప్పుకోవాల్సింది సోనా బాత్ అంటాం, హాట్ ఎయిర్ బాత్ అంటారు. ఈ హాట్ ఎయిర్ బాత్ అంటే లోపల క్యాబిన్ చూపిస్తా, ప్రతిసారి చెప్పడమేనా, ఈసారి చూపిస్తా కొత్తగా. ఇది సోనా బాత్ అంటాం దీన్ని. అంటే క్యాబిన్ వుడ్తో చేసింది ఇది పూర్తిగా. దీంట్లో లోపల హీటర్స్ ఉంటాయి, ఎయిర్ టైట్ ఉంటుంది, అసలు గాలి లోపలికి పోవడం జరగదు. ఈ వుడ్ స్పెషల్ వుడ్తో చేసింది, ఇదంతా కాలదు లోపల. దీన్ని ఏం చేస్తారంటే పర్సన్ని లోపలికి పంపిస్తారు. దీంట్లో డోర్ ఓపెన్ చేసేసి జస్ట్ పర్సన్ లోపలికి వెళ్ళి లోపల మనకు సీటు ఉంటుంది, ఆ సీట్ మీద కూర్చుంటారు. కూర్చున్నప్పుడు చుట్టువైపులా ఉండేటువంటి ఇన్ఫ్రారెడ్ హీటర్స్ ఉంటాయి. ఆ హీటర్స్తో అది వేడెక్కుతుంది. వేడెక్కి మన బాడీలో ఉన్నటువంటి టాక్సిన్స్ని బయటకు తీసుకొస్తుంది. యాక్చువల్గా ఇంతకుముందు సోనాబాత్ అంటే ఇలాగే చాంబర్లు ఉండేటివి. చాంబర్లో ఏం చేసేవాళ్ళు అంటే స్టవ్ పెట్టేవాళ్ళు. స్టవ్ పెట్టి దాని మీద ఒక చిన్న చిన్న రాళ్ళు పెట్టేసేవాళ్ళు. ఆ స్టవ్ హీట్ డైరెక్ట్ తగలకుండా ఆ రాళ్ళు హీట్ అయ్యి అందు ద్వారా హీట్ వచ్చేది. అంటే ఒక కార్నర్లో ఉండేది ఎక్కడో చోట క్యాబిన్లో. కానీ కొత్త లేటెస్ట్ మోడల్ ఏంటంటే ఇన్ఫ్రారెడ్ సోనా అంటారు. అంటే లోపల ఇన్ఫ్రారెడ్ ల్యాంప్స్ ఉంటాయి, నో స్టవ్లు. అవేం చేస్తాయంటే ఇన్ఫ్రారెడ్ రేస్ని ఎమిట్ చేస్తాయి. లో మైల్డ్ ఉంటాయి, చాలా మైల్డ్ ఉంటాయి. జస్ట్ ఆ లోపల ఉన్నటువంటి అట్మాస్ఫియర్ హీట్ కావడానికి దానికోసం పెడతారు. ఇంకొకటి ముఖ్యంగా ఇప్పుడు మీరు ఎక్కడైనా సరే మసాలా లాంటిది ఏదైనా తీసుకున్నారు, లేకపోతే స్టీములు తీసుకుంటూ ఉంటారు కదా, ఆవిరి స్నానాలు తీసుకుంటూ ఉంటాం. ఇటువంటి ఆవిరి స్నానాలు తీసుకున్నప్పుడు పైన లేయర్లో ఉన్నటువంటి టాక్సిన్స్ బయటకు వస్తాయి. కానీ మన స్కిన్కి మూడు లేయర్స్ ఉంటాయి, ఎక్టోడర్మ్, ఎండోడర్మ్, మిసోడర్మ్. ఈ మూడు రకాల లేయర్స్లో ఇంచి మొత్తం టాక్సిన్స్ బయటికి రావాలంటే కొంత డీప్గా లోపలికి వెళ్ళాలి. ఆ డీప్గా లోపలికి వెళ్ళేది ఇన్ఫ్రారెడ్ రేస్. ఈ రేస్ మైల్డ్ ఉంటాయి, అవి లోపలికి మన స్కిన్ లోపల నుంచి లోపలికి వెళ్ళిపోతాయి. పూర్తిగా లోపల ఆర్గాన్స్ కూడా టచ్ అవుతాయి. టచ్ అయ్యి స్వెట్ పోర్స్ను ఓపెన్ చేస్తాయి. ఆ పోర్స్ను ఓపెన్ చేయడం వల్ల లోపల ఉన్నటువంటి టాక్సిన్స్ లోడ్ అంతా బయటకు వస్తుంది. ఇప్పుడు అంత డీప్గా ఎందుకు వెళ్తాయండి అని మీరు అనుకోవచ్చు. తినే ఆహారం దాన్ని పక్కన పెడదాం. అలా కాకుండా క్రీములు పూస్తున్నాం, అలాగే లోషన్లు ఉంటాయి ఏవో ఒకటి, దాని మీద బయట ఉండేటువంటి పొల్యూషన్ ఎఫెక్టు, వీటన్నింటి వల్ల స్కిన్ మీద డీప్గా వెళ్ళిపోతాయి టాక్సిన్స్ ఏవైతే ఉన్నాయో. ఆ టాక్సిన్స్ కూడా క్లియర్ చేయాలంటే సోనాబాతే ఎక్సలెంట్, చాలా బాగా పనిచేస్తుంది. ఇంతకుముందు మనం స్టవ్ రాళ్ళు పెట్టడము ఇదన్నిటితో అంత డీప్గా వెళ్ళేది కాదు, పై పైనే మాత్రం ఉండేది. కానీ ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ ప్రకారం ఈ ఇన్ఫ్రారెడ్ సోనా ఇవ్వడం వల్ల లోపల ఉన్నటువంటి టాక్సిన్స్ మొత్తం బయటకు వస్తాయి, డీప్ సీటెడ్ టాక్సిన్స్ అవన్నీ కూడా క్లియర్ అయితే మీ స్కిన్ హెల్త్ అనేది మెయింటైన్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి, మీ స్కిన్ అనేది పర్ఫెక్ట్గా పనిచేసి దాంట్లో ఉన్నటువంటి స్వెట్ పోర్స్ అన్నీ కూడా ఓపెన్ అయితే దాని నుంచి వచ్చేటువంటి టాక్సిన్స్ లోడ్ ఎక్కువ ఉందనుకోండి, మీ కిడ్నీస్ సేఫ్ ఉంటాయి. మీకు చెమట సరిగ్గా పట్టలేదా, నెక్స్ట్ మీ కిడ్నీస్ డ్యామేజ్ అయిపోతాయి. చెమట బాగా పట్టాలి. మరి మనకున్నటువంటి ఇప్పుడున్నటువంటి లైఫ్ స్టైల్లో ఈ ఏసీ రూములు ప్లస్ ఈ సాఫ్ట్వేర్ కంపెనీస్ వాటిలో ఉండడము, సిస్టమ్ ముందు కూర్చోవడం, ఎండకు ఎక్స్పోజ్ కాకపోవడం, ప్రాపర్ వాటర్ తాకపోవడం, బ్యాలెన్స్డ్ డైట్ లేకపోవడం, ఫిజికల్ యాక్టివిటీ చేయకపోవడం, ఇటువంటి అన్నింటి వల్ల మన స్కిన్ అంతా డ్రై అయిపోతూ ఉంటుంది. మన దగ్గర వచ్చేటువంటి చాలామంది క్లయింట్స్లో చాలామంది కంప్లైంట్ చేసే డ్రై స్కిన్ అంటారు, నెక్స్ట్ వచ్చే సోరియాసిస్ లేకపోతే ఎగ్జిమా, ఇటువంటి ప్రాబ్లమ్స్, అలర్జీస్ తయారవుతూనే ఉంటాయి. బేసిక్ రీజన్ ఏంటి? చెమట పట్టకపోవడం. మరి ఎందుకు చెమట పట్టదంటే స్వెట్ పోర్స్ క్లోజ్ కావడం. స్వెట్ పోర్స్ క్లోజ్ అయిన వాటిని ఓపెన్ చేయించడానికి పనిచేసేది ఈ ఇన్ఫ్రారెడ్ సోనా. చాలా అద్భుతమైనటువంటి థెరపీ ఇది. దీంట్లో కూర్చుంటే ఆ వేడికి మొత్తం స్వెట్ పోర్స్ అంతా ఓపెన్ అయిపోయి లోపల నుంచి టాక్సిన్స్ లోడ్ బయటకు వచ్చి చెమట రూపంలో మనకు బయటకు పోతూ ఉంటుంది. దాన్ని లోపల కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ మినిమం, వాళ్ళ వాళ్ళ బాడీ కండిషన్ బట్టి కొంతమందికి 15 నిమిషాలకు వస్తుంది, కొంతమంది 10 నిమిషాలు వస్తుంది, కొంతమంది 40 నిమిషాలు కూర్చోవాల్సి వస్తుంది. అంటే వాళ్ళ వాళ్ళ బాడీ తీరుని బట్టి ఉంటుంది. లోపలికి వెళ్ళి కూర్చుంటారు పర్సన్, ఇలా లోపలికి వెళ్ళిపోయి కూర్చుంటారు. మనకు డెమో కోసం ఇలా పోతున్నారు. యాక్చువల్ అయితే వాళ్ళ ప్రాబ్లంని బట్టి బట్టలు తీసేసి ఓన్లీ అండర్వేర్ మీద లోపల కూర్చోమని చెప్తాం మనం. కాకపోతే ఇప్పుడు మన డెమో కోసం ఉంటాయి, మరీ అండర్వేర్ మీద కూర్చుంటే మీరు కూడా చూడలేరులేండి. <laughs> సో కాబట్టి లోపల కూర్చుంటారు, మొత్తం ఆన్ చేస్తున్నాం మనం. ఆన్ చేసి మొత్తం హీట్ ఉంది లోపల, ఆ పర్సన్ కూర్చుంటారు. సఫకేషన్ రాదు, ఎందుకంటే పైన ఫ్యాన్ ఉంటుంది, అది కూడా కొంచెం తిరుగుతూ ఉంటుంది. గ్రాడ్యువల్గా నార్మల్ ఎయిర్ సర్క్యులేషన్ అయితే ఉంటుంది. దీన్ని కూర్చోవడం వల్ల ఆ టాక్సిన్స్ మొత్తం మనకు బయటకు వస్తాయి. బయటకు రావడం వల్ల మనకి ఇంటర్నల్ ఉన్నటువంటి డయాబెటీస్కి పనిచేస్తుంది. ఈ ఇన్ఫ్రారెడ్ రేస్ అనేది పోవడం వల్ల మన బాడీలో మజిల్ రిలాక్సేషన్ జరుగుతుంది. Back pain, neck pain, knee pains ఇటువంటి ప్రాబ్లమ్స్ బాగా తగ్గుతాయి. ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి తగ్గుతుంది. మన బాడీలో ఏ ప్రాబ్లం అయినా మీరు చెప్పండి, అన్ని ప్రాబ్లమ్స్కి ఎక్సలెంట్గా ఎవరు ఇచ్చేయచ్చు. మీ దగ్గర ఇన్ఫ్రారెడ్ సోనా ఉందా, ఏ ప్రాబ్లం వచ్చి వెళ్ళి దాంట్లో కూర్చోండి చాలు, ఎక్సలెంట్, ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. అంత ఎఫెక్టివ్గా పనిచేసేటువంటి ట్రీట్మెంట్ ఉంటుంది ఇది. దీన్ని తీసుకోవడం వల్ల ఏ ప్రాబ్లంకైనా సరే మనం సొల్యూషన్ ఇవ్వచ్చు. కాబట్టి చాలామంది డాక్టర్లను తిరిగాము, ఉన్నటువంటి ప్రాబ్లం మాకు సాల్వ్ కావట్లేదు, ప్లస్ ఇది తగ్గదు అని చెప్పి ఎవరైతే డిప్రెషన్లో ఉంటారో, ఇంకా ఆశలు వదిలేసుకున్న కేసులు ఏమైనా ఉంటారో వాళ్ళు మా దగ్గరికి రండి, మేము చూపిస్తాం రిజల్ట్స్. మనం చెప్పాం కదా హైడ్రోథెరపీ ట్రీట్మెంట్స్, వాటర్ థెరపీలు ఎంతమంది చూపించాం. దాని తర్వాత ఫాలోడ్ బై హాట్ ట్రీట్మెంట్స్ అని మనం చెప్తూ వచ్చాం. అంటే హైడ్రోథెరపీ ఎఫెక్ట్ అనేది కంటిన్యూ కావాలంటే హాట్ ట్రీట్మెంట్, దాంట్లో ముఖ్యంగా పనిచేసేది ఈ సోనాబాత్. దీని ఎఫెక్ట్ ఏంటో నేను ఎంత చెప్పినా మీకు అర్థం కాదు, అంటే కొంత ఐడియా అయితే ఉండదు. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ మనోడు లోపలికి పంపించాము, హాఫ్ అన్ అవర్ అయింది, పిలుద్దాం చూడండి ఎలా ఉంటాడు మనోడు. మనిషిగా లేడు, ఎలకైపోయాడు, పిల్లైపోయాడు, చూద్దామా? రామ్మా దా.
చూడండి, చెమట ఈ రేంజ్లో వస్తుంది. చూసారా, మొత్తం తడిచిపోతుంది. బట్టలు ఉన్నాయి కాబట్టి తడిచిపోయింది, లేకపోతే మొత్తం బాడీ అంతా కూడా చెమట బాగా ఎక్కువ వస్తుంది, విపరీతంగా చెమట వస్తుంది. ఎలా అనిపించింది లోపల?
మంచిగా ఉంది సార్, చాలా స్వెట్ వచ్చింది.
ఓకే, సో ఇంత ఎఫెక్టివ్గా ట్రీట్మెంట్, ఇంత చెమట పట్టాలంటే మీరు ఎన్ని గంటలు వర్కౌట్ చేయాలి? కనీసం 5-6 గంటల వర్కౌట్. మనం ఫుట్బాల్ మ్యాచ్లు చూస్తాం కదా, ఆ చివరి నుంచి ఈ చివరకు పరిగెడతాం, వాళ్ళకి ఎంత చెమట పడుతుంది? ఫుట్బాల్ మ్యాచ్ ఆడితే కనీసం గంటకి 500 క్యాలరీలు ఖర్చు అవుతాయి. మరి అటువంటి ఎఫెక్ట్ కావాలంటే ఇన్ఫ్రారెడ్ సోనా ఒకటి మీకు పనిచేస్తుంది. ఎక్సలెంట్ ట్రీట్మెంట్ ఉంటుంది. మన బాడీలో ఉన్నటువంటి టాక్సిన్స్ ఇప్పుడు పోయింది, మీరు చెమట అనుకుంటున్నారా? టాక్సిన్స్ ఆ రేంజ్లో ఉంటాయి. ఆ చెమట మీరు వాసన చూస్తే మీకు తెలుస్తుంది. మామూలుగా వచ్చేటువంటి చెమటకి, టాక్సిన్స్తో పోయి వచ్చేటువంటి చెమటకి చాలా పంజెంట్ స్మెల్ ఉంటుంది, అసిడిక్ నేచర్ ఉంటుంది. అది అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మన బాడీలో ఉన్నటువంటి టాక్సిన్స్ లోడ్ మొత్తం క్లియర్ అయిపోతాయి. వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి తీసుకుంటే మన జనరల్ హెల్త్ కూడా ఆ రేంజ్లో మెయింటైన్ అవుతుంది. టాక్సిన్ డీటాక్సిఫికేషన్ ఎలా చేయాలి సార్? లేకపోతే మనం ఇంతకుముందు వీడియోస్ కూడా చాలా చెప్పుకున్నాం, లివర్ డీటాక్స్కి ఇది, కిడ్నీ డీటాక్స్కి ఇది. వాళ్ళందరూ కూడా అవన్నీ డీటాక్స్లు మేము చేసాం, పని చేయలేదంటే రండి నెక్స్ట్ గ్రేడ్ ఇది పనిచేస్తుంది మనకు. అవి పనిచేయనివి మనకు సోనా పనిచేస్తుంది. అంత ఎక్సలెంట్, మొత్తం బాడీ అంతా కూడా డీటాక్స్ అయిపోతుంది, అంత ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. కాబట్టి మిత్రులారా చూశారు కదా, ఇటువంటి థెరపీలు మా దగ్గర ఉన్నాయి అని చెప్పి చాలామందికి తెలియదు. అందుకే చాలామంది వచ్చిన వాళ్ళు, సార్ మీ దగ్గర ఉన్నాయి, ఇన్ని ట్రీట్మెంట్స్ ఉన్నాయి, మీరు ఎందుకు చెప్పొచ్చు కదా, ఓన్లీ సోనాబాత్ సోనాబాత్ అని చెప్పి చెప్తున్నారు, కానీ అది ఎలా ఉంటుందో మాకు తెలియదు, దాన్ని ఒకసారి డెమో చూపించండి, మాకు కూడా ఐడియా వస్తుంది కదా అని చెప్పి చాలామంది మెసేజ్లు పెడుతున్నారు, ఫోన్లు చేస్తున్నారు. అందుకోసం వాళ్ళ కోసం మనం ఈ వీడియో చేస్తున్నాం. చూశారు కదా, ఎఫెక్టివ్గా ఉంటుంది, చాలా ఎంజాయ్ చేయొచ్చు ఎవరైనా సరే దీంట్లో ఉండడం అనేది. అలాగే మిత్రులారా, శని ఆదివారాల్లో ఇంతకుముందు మనం కన్సల్టేషన్స్ అవి చేసేవాళ్ళం, ఇప్పుడు మార్చడం జరిగింది. ఎందుకంటే 2 రోజులు సరిపోవట్లేదు, కొంచెం ఎక్కువ రోజులు చేయండి సార్ అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నారు. అందుకోసం అని చెప్పి సోమవారము, బుధవారము, శుక్రవారము, శనివారము ఈ 4 రోజులు కన్సల్టేషన్స్ ఉంటాయి. హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి పొద్దున 9 గంటల నుంచి 12 గంటల లోపల, 12 గంటల లోపల ఎంతమంది వస్తే అంతమందికి కూడా ఉచిత కన్సల్టేషన్ చేసి మీకున్నటువంటి సమస్యకి పరిష్కార మార్గాలు చూపించడము, చికిత్సలు ఏవే చికిత్సలు మీకు యూజ్ అవుతాయి అన్నది మనం సజెస్ట్ చేయడం జరుగుతుంది. వాటిని తీసుకుంటే మీకు రిజల్ట్స్ బాగుంటాయి, ప్లస్ ఆరోగ్యంగా ఉంటారు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.